కళ్యాణ్ అయితే బం బంటి సహాయంతో అప్పు ఎక్కడుందో అయితే కనిపెడుతూ ఉంటాడు. అలా కనిపెట్టి అనామిక అప్పుని కిడ్నాప్ చేసిన దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అది చూసి అనామిక అయితే షాక్ అవుతూ ఉంటుంది. కళ్యాణ్కి ఎలా తెలిసింది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే లోపలికి వస్తూ అనామిక కాసైతే చూస్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ రావడం చూసి అనామిక అయితే భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి నా పరిస్థితి అని అయితే చాలా భయపడుతూ ఉంటుంది. అలా భయపడుతూ కళ్యాణ్ కాసైతే చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ లోపలికి వచ్చేసరికి అప్పు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బాగానే కనిపెట్టారే నా మాజీ మొగుడు గారు అని అయితే అంటూ ఉంటుంది. అయినా అప్పు కిడ్నాప్ అయ్యిందంటే నా దగ్గరే ఉంటుందని కనిపెట్టారంటే నిజంగా మెచ్చుకోవాలి అని అయితే అంటూ ఉంటుంది అనామిక కళ్యాణ్తో. ఇక కళ్యాణ్ అయితే నా కనిపెట్టడమే కాదు అప్పుని తీసుకువెళ్తాను కూడా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అంత సులభమేం కాదు, మా ఆయన కూడా దీనిలాగే కట్టియండ్రా అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళైతే కళ్యాణ్ మీద అటాక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ వాళ్ళని కొడుతూ ఉంటాడు. అది చూసి అనామిక షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అనామికతో మాట్లాడుతూ నిన్ను నిన్ను పెళ్లి చేసుకొని తప్పు చేశాను అనైతే అంటూ ఉంటాడు. అలా అనగానే అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అనైతే అంటూ ఉంటుంది. ఇక కాక అప్పునైతే తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడైతే తీసుకొని వెళ్ళిపోతారు, తర్వాత ఏం చేస్తారు? ఇప్పటికైనా నా వల్ల అప్పుకి ముప్పే ఉంది, నా వల్ల ఎప్పటికైనా అప్పుకి ముప్పే అనేది అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఇరవై నాలుగు గంటలు తన పక్కనే ఉండి కాపాడుకోగలవా అని అంటే కాపాడుకుంటాను, అప్పు నా అనుకున్న మనుషుల్ని నేను ఎంత ఎంత తెగించినా కాపాడుకుంటాను అని కళ్యాణ్ అయితే అనామికతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఎలా కాపాడుకుంటావు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి నేను ఎలా అయినా కాపాడుకుంటున్నాను, అది నీకనవసరం, అతను నా మనిషి అని అయితే అంటూ ఉంటాడు. అనేసి కళ్యాణ్ అయితే అప్పుని అక్కడి నుంచి అయితే తీసుకొని వెళ్ళిపోవడానికి అయితే రెడీ అవుతూ ఉంటాడు.